Hi my YouTube family, welcome to Kp Wallah Telugu channel. ఈరోజు వచ్చేసి అయితే మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత హాట్ వాటర్ తాగేసి నైట్ కడిగేసుకున్న గిన్నెలన్నీ కూడా సెల్ఫ్లోకి చదిరేసేసుకున్నాను. అయితే గిన్నెలు కడిగేసుకుంటే మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది కదండి, మంచిగా అన్ని సర్దేసుకొని మిగతా వర్క్స్ అన్నీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి లంచ్ కలిపి రైస్ నానబెట్టేసుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి అలా కడిగి పెట్టుకున్నాను. ఇంకా బీట్రూట్ జ్యూస్ కూడా చేసేసుకుంటున్నాను. బీట్రూట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత అల్లం వేసుకుంటున్నాను. స్వీట్నెస్ కోసం బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం బదులు మీరు లాస్ట్లో కావాలి అంటే హనీని కూడా వేసుకోవచ్చు. ఉప్పు, ఇక లాస్ట్ నిమ్మ చెక్క పిండేసుకుంటున్నాను. ఇవన్నీ పిండుకున్న తర్వాత ఫస్ట్ అయితే నార్మల్గా పట్టేస్తాను. పట్టిన తర్వాత వాటర్ కలుపుకుంటాను. అలా 2 నిమిషాల వరకు మిక్సీ పట్టుకుంటాను. మంచిగా ప్యూరీ అనేది వాటర్లో మిక్స్ అయిపోతుంది. ముందుగానే వాటర్ వేసి అన్ని తిప్పుకోవటం వల్ల బీట్రూట్ ముక్కలు అనేవి చిన్న చిన్నగా తగులుతూనే ఉంటాయి. ముందుగా తిప్పుకొని ఆ ప్యూరీలో వాటర్ వేసుకొని తిప్పుకోండి, మనకైతే వేస్టేజ్ అనేది ఎక్కువగా ఉండదు. ఇంకా సర్వ్ చేసేసుకొని తాగేస్తాను. చాలా హెల్త్ మంచిదండి, మీరు కూడా తాగడానికి ట్రై చేయండి. వారంలో 2-3 సార్లైనా. మేము రెగ్యులర్గా ఏం తాగము, వీక్లీ 2 or 3 times తాగుతాం అంతే. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. బీట్రూట్ జ్యూస్ అయితే తాగేసాను. ఇంకా మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి దోసకాయ కర్రీ చేస్తున్నానండి. దాని దోసకాయ అంటే ఉత్తగా బాగుండదు కదా, అందుకని కొంచెం మామిడికాయ వేస్తున్నాను. సో కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా మడతేయాలి. ఇంకా నైట్ అనేది వర్షం పడటం వల్ల కొంచెం తడిచాయని ఆరబెట్టాను. ఇంకా బట్టలు కూడా మడతేసుకుని ఇంకా దోసకాయ ముక్కలు ఇలా ఒక 60% ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తాను. ఉత్త దోసకాయ చేసేటప్పుడు ఇలా ఒకసారి మామిడికాయ ముక్కలు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మామిడికాయ ముక్కలు వేసాక కదపకుండా అలానే పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్ వరకు మంచిగా. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసము ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, నేను ఇక్కడ క్యారెట్ పొడవుగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇవి ఒక మనకి 50% వేగితే చాలండి. మొత్తం వేగితే అంత బాగుండదు. నేనైతే ఎప్పుడు కూడా 50% వేగిన తర్వాత పక్కకు అనుకో అని చెప్పి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఎగ్స్ని అయితే కాల్చుకుంటున్నాను. ఇక్కడ 3 ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. ఎగ్స్ కాల్చుకున్న వెంటనే కూడా కదపకుండా కొంచెం మూత పెట్టుకొని అలా వదిలేయాలి. అప్పుడే మనకి పెద్ద పీసులాగా వస్తాయి ఎగ్స్ అనేవి. ఒక 2 నిమిషాల తర్వాత టర్న్ చేసుకొని మరలా 2 నిమిషాలు ఉంచుకొని తర్వాత ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ అనేవి కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. అంతా బాగా ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకుంటాను. కొంచెం ఉప్పు కారాలు అనేవి రైస్ వేసాక కూడా ఒకసారి చూసుకోండి. అంతే అండి, సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన 5 నిమిషాల తర్వాత మాత్రం నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా సింపుల్గా ఇంట్లో చేసేసుకుంటానండి ఫ్రైడ్ రైస్ అనేది. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది కదా, ఇంకా దోసకాయ కర్రీ కూడా అయిపోయిందండి. నేను కొంచెం మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం దోసకాయను ఉడికించుకొని ఉప్పు కారం వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మీరు ఎప్పుడైనా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి దోసకాయ కర్రీలో మామిడికాయ ముక్కలు. ఇంకా ఈవినింగ్ జ్యూస్ కోసం వచ్చేసి అయితే నేను నేరేడు పండ్లు జ్యూస్ చేస్తున్నాను. నేరేడు పండ్లు కూడా ఇలా విత్తనాలు ఉంటాయి కదా లోపల, అవన్నీ కూడా సపరేట్ చేసేసుకోవాలి కదా. అందుకే చాకు తీసుకొని పైన కాండాన్ని ఇలా తీసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ ఒకటే కొంచెం లేట్ అవుతుందండి, కానీ జ్యూస్ మాత్రం యమ్మీగా ఉంటుంది. ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని బెల్లం వేసుకుంటున్నాను. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, నిమ్మరసం పిండుకొని ఫస్ట్ నార్మల్గా పట్టేసుకుంటాను. ఎందుకంటే వాటర్ వేస్తే ఒక్కలు ఒక్కలుగా ఉండిపోతాయి నేరేడు పండ్లు అవి. అందుకే ముందైతే ప్యూరిన్ అయితే మంచిగా పట్టేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని మరలా ఇంకొకసారి మిక్సీ వేసేసుకుంటాను. చాలా బాగుంటుంది. నిమ్మరసం అనేది మీరు అప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా ఒకసారి తిప్పుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. సో ఎమ్మీగా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం గొంతు పట్టేసినట్టు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు కొంచెం కారాన్ని కూడా పక్కన పెట్టుకొని ఇది ఒక సిప్పు కారంతో ఒక సిప్పు వేసుకోండి, సూపర్ అనిపిస్తుంది మీకు. ఒకసారి టేస్ట్ కూడా చేసేస్తాను నేను. ఎంత బాగా వచ్చిందంటే మొన్న చేసిన దానికంటే కూడా ఈ రోజు చేసిన నేరేడు పండు జ్యూస్ అయితే బాగా వచ్చింది. బ్రేక్ఫాస్ట్ తినేసి టీ కూడా తాగేసాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా అంతే అండి, మార్నింగ్ వరకు ఈ వర్క్స్ అయితే నేను చేస్తాను డైలీ కూడా. ఈవినింగ్ వచ్చేసి మేము చపాతీ తింటాము. ఇంకా అందుకే ఆ వ్లాగ్ అనేది ఏమీ యాడ్ చేయలేదు నేను. Subscribe to my channel.